నిరుపేదలకు సహకారం చేసే మహానుడే లేడా? ఒక పూట గడవని పరిస్థితులు ఉన్నాం, సహకారం చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం.
మీటింగ్ ఉన్నది కూర్చో కూర్చో అని అక్కడే కూర్చోబెట్టారు సార్. నేను చెయ్యి కూడా ఆపరేషన్ చేయించుకోరని చెప్పి చెప్పిన.
గవర్నమెంట్ డాక్టర్లే నిర్లక్ష్యం చేస్తే నిరుపేద మనిషి ఏ హాస్పిటల్కి పోవాలి, ఎక్కడ పోవాలి? చాలామంది ప్రాణాలు గవర్నమెంట్ హాస్పిటల్కి పోయిన వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు. ఈ గవర్నమెంట్ సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్ చనిపోతున్నారు గిట. డబ్బు లేక గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఇటువంటి ట్రీట్మెంట్లు అవుతున్నాయి. ఇప్పటికీ నా కొడుకుకు 35 లక్షలు పెట్టుకున్నా, నా కొడుకు పరిస్థితి ఇల్లు అమ్ముకొని. ఇటువంటి పరిస్థితి ప్రతి ఒక్క పేదోనికి రాకూడదని విజ్ఞప్తి చేస్తున్నా.
3 సార్లు చేసారా ఒకటే చేయికి?
అవును సార్, చెయ్యి కట్ చేసి మళ్ళీ ఆపరేషన్ చేసారు ఇదే చెయ్యికి.
Welcome to voice of the day with Avani. వైద్యో నారాయణ హరి అన్నారు. డాక్టర్లు సమాజంలో దేవుళ్లతో సమానం. కానీ కొంతమంది డాక్టర్లను చూస్తుంటే ఆ నమ్మకం చచ్చిపోతుంది. సంగారెడ్డి జనరల్ హాస్పిటల్లో ఒక డాక్టర్ నిర్లక్ష్యం సంగమేశ్వర్ అనే వ్యక్తి ప్రాణాల మీదకి తీసుకొని వచ్చింది. కడుపు నొప్పి వచ్చిందని జనరల్ హాస్పిటల్కి వెళ్తే ఇంజెక్షన్ ఇచ్చి సెలైన్ బాటిల్ పెట్టిన తర్వాత చేతిపై ఎర్రటి చారలు వచ్చాయని చెప్పి తను భయాందోళనకు గురై అక్కడే ఉన్న డాక్టర్స్ కి చూయిస్తే ఆ ఐస్ ముక్క పెట్టుకుంటే తగ్గిపోతుందని చెప్పి చాలా నిర్లక్ష్యంగా మాట్లాడి అక్కడ నుంచి అతన్ని పంపించేయడం జరిగింది.
నా పేరు సంగమేష్.
సంగమేష్, ఎక్కడ మీరు? సంగారెడ్డి అనా మీరు ప్రాపర్?
సంగారెడ్డి గ్యాస్ సప్లై చేస్తాను నేను.
ఏం వర్క్ చేస్తుండే మీరు ఇంతకుముందు? ఎక్కడ?
అంటే శాంతినగర్లో
శాంతినగర్లో. ఎన్ని సంవత్సరాలు చేసారు అందులో గ్యాస్?
16 సంవత్సరాలు అవుతుంది.
16 సంవత్సరాల నుంచి ఒకే సంస్థలో పనిచేసిండ్రు.
ఒకటే దగ్గర గ్యాస్ దాంట్లోనే చేస్తున్నాను.
ఓకే, ఏంది అసలు అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఏం జరిగింది అసలు అక్కడ?
కడుపులో నొప్పి అని చెప్పి సాయంత్రం వరకు డ్యూటీ చేసుకొని సాయంత్రం నుండి వెళ్ళిన వరకు మధ్యాహ్నం ఆపుకొని వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళగానే ఏమైందని చెప్పి డాక్టర్ సార్ అడిగాను.
ఓకే.
కడుపులో నొప్పి లేస్తుంది సార్ అన్న. స్టోన్స్ ఉన్నాయంటే ఉన్నాయి సార్ అన్న. ఉన్నాయా, సరే నేను ఇంజెక్షన్స్ అవి ఇస్తే తగ్గిపోతుంది అన్నాను. దగ్గర దగ్గర 4 ఇంజెక్షన్స్ ఇచ్చిండు, 2 సెలూన్ బాటిల్లు పెట్టిండు. దాని తర్వాత కొంచెం రెడ్గా అయింది. సార్ ఇట్లా చెయ్యి రెడ్గా అయింది చూడరా సార్ అంటే, దానికి ఏం కాదు ఐస్ పెట్టుకో తగ్గిపోతుంది అన్నారు. దానికి ఏం కాదు బాబు ఇంటికి వెళ్ళి ఐస్ రాసుకో తగ్గిపోతుంది అంటే సరే సార్ మేడం అని చెప్పి ఒకసారి అయితే చూడండి సార్ అని చెప్పి మళ్ళీ డాక్టర్ సార్ కంటే ఒకసారి చెప్తే అర్థం కాదా, ఫోన్ చూస్తే ఇట్లా అర్థం కాదా అంటే
అచ్చా, ఫోన్ చూసుకుంటున్నాడు ఆయన డాక్టర్.
ఫోన్ చూస్తున్నాడు ఇట్లా, ఫోన్ చూస్తూ కోప్పడగానే సరే సార్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయినా. అక్కడ గేట్ కాడ కూడా ఉంటారు కదా, వాళ్ళు కోప్పడంగానే బయటికి వచ్చేసిన. బయటికి వచ్చి ఆ వర్షంలోనే ఇంటికి వచ్చిన సార్. ఆ రోజు
మరుసటి రోజు కూడా ఈ చారలు మరీ ఎక్కువ అవ్వడంతో, పెయిన్ ఎక్కువ రావడంతో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఎందుకు ఇలా జరిగిందో కాస్త చూసి ట్రీట్మెంట్ చేయమని చెప్పి తను బ్రతిమలాడితే రెస్పాన్స్ అటు ఉంచితే తన నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేసిండ్రు.
రెడ్డి ప్రభుత్వ హాస్పిటల్ చాలా డాక్టర్స్ ఘోరంగా పరిస్థితి చేస్తున్నారు జనాలను. ఇంజెక్షన్ ఇస్తే బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది బాబుది. ఇన్ఫెక్షన్ అయితే ఏమైంది అని మళ్ళీ వెళ్తే ఇట్లా నోట్ల నుండి బ్లడ్ వస్తుంది, ఏమి ఇచ్చిర్రు ఏం కథ అని అడగబోతే నువ్వు చేతికి ఐస్ అయితే పెట్టు అన్ని తగ్గిపోతాయని పంపించేసిర్రు బాబుని. పంపిస్తే బాబు మళ్ళీ రిటర్న్ వచ్చిండు. 2 రోజుల తర్వాత చెప్పలేని పరిస్థితి అయిపోయింది బాబుకు, నడవలేని పరిస్థితి, చెయ్యి వాసిపోయింది. హాస్పిటల్ వెళ్తే మా ఇక్కడ ట్రీట్మెంట్ లేదు, బయటికి పొమ్మని పంపించేసిండ్రు.
సోదర సమానుడు సీనియర్ జర్నలిస్ట్ రాజేందర్ గారు ఇటు విషయాన్ని తెలుసుకొని హాస్పిటల్కి వెళ్ళి సూపరింటెండెంట్ అయిన డాక్టర్ మురళీకృష్ణ గారిని కలిసి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన డాక్టర్ ఎవరు అని అడిగితే సూపరింటెండెంట్ మురళీకృష్ణ గారు ఈ సంగమేశ్వర్ అనే వ్యక్తి ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అసలు హాస్పిటల్కే రాలేదని అన్నాడు.
ఇక్కడ చూయించుకున్నావు ఏం గ్యారంటీ ఉందని చెప్పి సార్ అన్నాడు.
అంటే ఏమన్నా అర్థం కాలే, అంటే ఇక్కడనే ట్రీట్మెంట్ చేసుకున్నామని చెప్పి ఏంది గ్యారంటీ?
నువ్వు ఇక్కడ చూయించుకున్నాను ప్రూఫ్ ఏముంది నీ దగ్గర అని అన్నాడు ఇంకో సార్.
ఎవరన్నారు? ఆహా, ఎవరు డాక్టర్? ఓకే
సూపరింటెండెంట్ సార్ తర్వాత ఇంకో సూపరింటెండెంట్ సార్ ఉంటాడంట కదా, ఆ సార్ అన్నాడు.
ఓకే.
అంటే మీరు అట్లా అంటారు ఏంది సార్, నా దగ్గర స్లిప్ కూడా ఉంది, నేను చూయించుకున్నది.
ఓపీ ఉంటుంది కదా, మీరు పోయి కన్సల్ట్ అయినటువంటి ఓపీ ఉంటుంది కదా మీ దగ్గర ఉందా? అది ఓపీ ఉందా?
చూయించిన ఉన్నా సార్, ఇప్పటికి కూడా ఉన్నా సార్.
ఇంకా ఉందా? ఇప్పటికుందా? ఓకే. ఇంకా కొంతమంది సీనియర్ డాక్టర్స్ అయితే అసలు ట్రీట్మెంట్ ఇక్కడ చేయించుకోలేదని చెప్పి చెప్తా ఉన్నారంట. ఇంత పెద్ద జనరల్ హాస్పిటల్లో ఒక సూపరింటెండెంట్ హోదాలో ఉన్న వ్యక్తే ఇలా వ్యవహరిస్తే సామాన్యులు ఎటుపోవాలి? ఈ సూపరింటెండెంట్ గారి గురించి కూడా మనం చాలా కథనాలు చూసినాం. ఇప్పుడు ఎవరో డాక్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లో కడుపు నొప్పి అని చెప్పి అక్కడ హాస్పిటల్కి పోతే వాళ్ళు చేసిన తప్పిదానికి మీకు ఒక జీవితకాలం శిక్ష పడ్డట్టు అయిపోయింది మీకు.
ఇంతకు అవును సార్, నేను కూడా ఇదే అన్నా సార్. సూపరింటెండెంట్ సార్ దగ్గరికి వెళ్ళి నేను చిన్న కడుపులో నొప్పి అని వస్తే ఇంత పెద్ద ప్రాబ్లం చేసారు కదా సార్, నేను ఏం తప్పు చేసినా అని. పెన్సిలింగ్ ఇంజక్షన్లు ఇస్తే కింద పడిపోవడం జరుగుతుండే, అలాంటివి జరగకుండానా ఇదేదో మిస్టేక్లు ఇట్లా అయిపోయిందంటే అట్లా చెప్పాను సార్.
ఏదో మిస్టేక్లో జరిగిందంట.
అంటే ఆ ఇంజక్షన్ అంటే పడి లేస్తుండే సార్, మొత్తం నా టోటల్ జీవితమే అది అయిపోయింది కదా సార్. నేను ఎట్లా చేసి బతకాలి, నా ఫ్యామిలీ ఉన్నది, అందరం ఏం తిని ఉంటాం.
జరిగినా కూడా అసలు నిర్లక్ష్యంగా వ్యవహరించిన డాక్టర్ ఎవరు అనేది మాత్రం మన సూపరింటెండెంట్ గారు చెప్పరట. ఇప్పుడు ఆ రోజు మీరు కడుపు నొప్పి అని చెప్పి హాస్పిటల్కి పోయినప్పుడు మీకు ఎవరైతే ట్రీట్మెంట్ చేసిండ్రో డాక్టర్, ఆ డాక్టర్ ఎవరు ఏంది అనేది డీటెయిల్స్ ఏమన్నా చెప్పిండా సూపరింటెండెంట్?
దాదాపు చెప్పట్లేదు సార్.
అంటే మీరు అడిగినా చెప్పట్లేదు.
నేను ఎన్నోసార్లు అడిగినా సార్.
అంటే ఆ డాక్టర్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
అదే సార్, నేను అదే అన్నా సార్, మీ కుటుంబంలో కూడా జరిగితే ఒక కుటుంబమే ఆగమవుతుంది కదా సార్. నేను మీరంటే నలుగురు ఇద్దరు ఉన్నారేమో కానీ నా కుటుంబంలో ఎవరు లేరు కదా, నా పైన ఆధారపడి కుటుంబం నడుస్తుంది కదా అని కూడా నేను చెప్పిన సార్.
ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారిని ఈ సంగమేశ్వర్ కలిసి తన బాధను, తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పే ప్రయత్నం చేయడానికి వస్తే మీ గన్మెన్లు, మీ సెక్యూరిటీ సిబ్బంది విషయం మీ వరకు రానివ్వకుండా అతన్ని పంపించేశారంట. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఈ రకంగా వ్యవహరిస్తే ఆ చెడ్డ పేరును మీరే మోయాల్సి ఉంటుంది సార్.
మినిస్టర్ సార్ దగ్గర వెళ్ళి కూడా దామోదర్ సార్ వాళ్ళ దగ్గర
దామోదర్ గారి దగ్గరికి ఏమన్నాడు? దామోదర్ గారిని కలిసిండ్రు?
అంతకుముందు వెళ్తే ఎలక్షన్లో ఉన్నాడు అన్నారు సార్.
ఓకే.
ఇంతకుముందు హైదరాబాద్ ఎలక్షన్లో ఉన్నాడు సార్, రావడానికి టైం పడుతుంది అన్నారు. మొన్న వెళ్తే సండే రోజు నన్ను మధ్యాహ్నం 2 గంటల వరకు అక్కడే ఉన్నా సార్.
ఓకే.
10 గంటల నుండి ఆయనకు సెక్యూరిటీ సార్ వాళ్ళు పంపించలేరు,
అంటే ఆయనను కలుద్దామంటే కలవనీయకుండా ఆపిరా వీళ్ళు?
కలవనీయలేరు సార్, వెళ్ళనీయలేరు. పైన మీటింగ్ ఉన్నది కూర్చో కూర్చో అని అక్కడే కూర్చోబెట్టారు సార్.
అచ్చా.
నేను మెడిసిన్ వేసుకోవాలి సార్, సార్ని ఒకసారి కలుస్తా నేను, నాకు ఇట్లా ప్రాబ్లం ఉంది, నేను చెయ్యికి కూడా ఆపరేషన్ చేయించుకోవాలని చెప్పి చెప్పిన. లేదు సార్ మీటింగ్లో ఉన్నాడు, టైం పడుతుంది అని చెప్పి చెప్పిండు సార్.
నీ సమస్య ఏందనేది నాకు అర్థమైతే ఆయన ఖచ్చితంగా స్పందిస్తారు. మరి అట్లా స్పందించే వ్యక్తి అయినా కానీ అలా ఎమ్మడు ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డులదే జర ఎక్కువ హంగామా ఉన్నట్టున్నది మరి ఆయన దగ్గర.
అవును సార్, కలవనీయకుండా చేసారు సార్. నా బాధ కూడా చెప్పుకున్నా.
పాపం ఈ సంగమేశ్వరికి ఒక చెల్లి ఉండేది. అప్పు సప్పు చేసి చెల్లికి పెళ్లి చేసి పంపించిన కొన్నాళ్లకే తను మరణించడం జరిగింది. ఉన్న ఒక అన్న కూడా ఈ కోవిడ్ సమయంలో తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇద్దరు పిల్లల చావును కల్లారా చూసిన తల్లి మతిస్థిమితం కోల్పోయి ఒక మూలన పడింది. ఇప్పుడున్న ఈ ఒక్క కొడుకు జీవితం కూడా పూర్తిగా అంధకారం అయిపోయింది.
అన్నయ్య చనిపోయిండు సార్ కోవిడ్లో.
ఓకే. అట్లా కోవిడ్లో చనిపోయాడు.
అంతకుముందు మా చెల్లి చనిపోయింది కింద పడి, బ్రెయిన్ కింద ప్రాబ్లం ఒక 6 సంవత్సరాల కింద
మీ చెల్లి ఎట్లా చనిపోయింది? కింద పడి. ఎన్ని సంవత్సరాల కింద చనిపోయింది చెల్లి? 6 సంవత్సరాల కిందట. మొన్న కోవిడ్లో మీ అన్నయ్య కూడా చనిపోయాడు.
మా అన్నయ్య. అట్లా చాలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో మా అమ్మ కొంచెం డిఫరెంట్లో వెళ్ళిపోయింది.
అబ్బా. ఓకే.
మా నాన్నకు
అంటే కొంచెం బాగా మనస్తాపానికి గురై కొంచెం అమ్మగారు కూడా కొంచెం ఏదైనా కొంచెం మెంటల్గా బాగా డిస్టర్బ్ అయినట్టున్నారు.
పరిస్థితి బాగాలేదు.
కడుపు నొప్పి వచ్చిందని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్స్ చాలా నిర్లక్ష్యంగా ట్రీట్మెంట్ చేసి తన ప్రాణాల మీదకి తీసుకొని రావడం జరిగింది. ఆ చెయ్యి మొత్తం కంప్లీట్ గా పాయిజనస్ అయిపోయి చెయ్యి తీసేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. తెలిసిన వాళ్ళందరి దగ్గర అప్పు సొప్పు చేయడమే కాకుండా తన సొంత ఇంటిని కూడా అమ్ముకొని దాదాపు 35 లక్షల రూపాయలతో తను ట్రీట్మెంట్ చేసుకోవడం జరిగింది. మొన్న జరిగిన సర్జరీకి దాదాపు 30 లక్షల రూపాయలు ఖర్చు అవ్వగా మళ్ళీ సెకండ్ సర్జరీకి 4 లక్షల రూపాయలు అవసరమవుతాయని చెప్పి పేషెంట్ సంగమేష్ చెప్తా ఉన్నాడు. కాబట్టి పెద్ద మనసుతో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు తోచిన సహాయాన్ని సంగమేష్కి అందిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒక పూట గడవని పరిస్థితులు ఉన్నాం. ఈ దయదలిచి మహానుభావులు సహకారం చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహ గారు ఉన్న జిల్లాలోనే అధికారుల పరిస్థితి పనితీరు ఇలా ఉంటే మరి మిగతా చోట్ల అసలు పరిస్థితి ఏంది? కాబట్టి మంత్రి రాజనరసింహ గారు ఈ హాస్పిటల్స్ పైన ప్రత్యేక దృష్టి పెట్టాలని, ఈ పేషెంట్ సంగమేశ్వర్కి తగిన న్యాయం చేయాలని చెప్పి మా Avani Media తరపున కోరుకుంటా ఉన్నాం. Thank you.